జై గణేష, ఓం నమః శివాయ. హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh Views.
ఈరోజు
కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన తిథుల్లో ఒకటైన క్షీరాబ్ది ద్వాదశి గురించి ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయటం వలన నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. క్షీరాబ్ది ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అనేది కార్తీక మాసంలోని ద్వాదశి తిథి రోజున వస్తుంది. ఇది చిలుక ద్వాద దీనిని చిలుక ద్వాదశి, హరిబోధిని ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నారని, పాలసముద్ర మదనం కూడా జరిగి ఈరోజే అమృతం లభించిందని, అదేవిధంగా పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి
ఉద్భవించారని చెబుతున్నాయి పురాణాలు.
ఈ పవిత్ర దినాన తులసీదాత్రుడు శ్రీ మహావిష్ణువుకు తులసీమాతకు కళ్యాణం నిర్వహిస్తారు. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి బృందావనంలో
పూజలు అందుకుంటారు.
కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి తిథి రోజున తులసి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు వివాహం జరిపిస్తారు. ఈరోజు చేసే పూజలు చాలా విశేషమైనవి. దీపదానం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని, విష్ణు సాయుధ్యం కలుగుతుందని అందరూ నమ్ముతారు. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసే పూజలు, వ్రతాలు, ముఖ్యంగా తులసి పూజ, దీపదానం వంటివి సకల శుభాలను ఇస్తాయి. క్షీరాబ్ది ద్వాదశి రోజు వెలిగించే ఉసిరిక దీపాలు, తులసి వనం వద్ద వెలిగించే దీపాలు శుభాలని చేకూరుస్తాయని నమ్ముతారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు సాయంకాలం తులసి కోట దగ్గర శుభ్రం చేసి దీపారాధన చేసుకుని శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో సహా పూజించాలి. అదేవిధంగా తులసి కథను భక్తితో విని దీపదానం చేయాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారణ చేసి సాయంకాలం స్నానం చేసి శుచిగా పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
టారు.
ఈ విధంగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువు సంపూర్ణ కటాక్షం లభిస్తుందని నమ్ముతారు. ఆ దీపకాంతుల్ని చూసి చాలా ఆనందం, ఆహ్లాదం కూడా కలుగుతాయి. ఇవండి ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున పాటించవలసిన నియమాలు, దాని విశిష్టత. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.